Welcome to Aspire Alerts. Friends, చాలామంది RRB notification పడింది కదా, దానికోసం ఎదురు చూస్తున్నారు కదా. సో దానికోసం బేసిక్గా నేను వివరణ ఇస్తాను. సో దీన్ని చూస్తే అసిస్టెంట్ లోకో పైలట్. సో దీనికి గాను అసిస్టెంట్ లోకో పైలట్ ALP అంటారు దీన్ని షార్ట్ కట్స్లో. భర్తీ కోసం రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ జారీ చేసింది. సో ఆసక్తి గల అర్హత గల అభ్యర్థులు ఏప్రిల్ 12వ తారీఖు నుండి మే 11వ తారీఖు లోపు మీరు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. సో అలాగే దీనికి పోస్ట్ యొక్క సంఖ్య వచ్చి 9970. అలాగే పోస్ట్ యొక్క నేమ్ వచ్చి అసిస్టెంట్ లోకో పైలట్ ALP అంటారు. సో అలాగే ఇక్కడ RRB యొక్క రీజనల్ వారీగా ఖాళీలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ వివరంగా ఇచ్చారు చూడండి. సికింద్రాబాద్ వచ్చి 1500, అలాగే రాంచీ వచ్చి 1213, భువనేశ్వర్ వచ్చి 928, అజ్మీర్ వచ్చి 820, ముంబై వచ్చి 770, కోల్కతా వచ్చి 720. సో ఇక్కడ ఇలా మీరు చూస్తే భూపాల్, ఇలాగ ఇక్కడ ఛత్తీస్గఢ్ ఇక్కడ ఇచ్చారు ఎన్ని వేకెన్సీ ఉన్నాయి ఇక్కడ, దీన్ని మీరు చూడవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ ఎలిజిబిలిటీ చూద్దాము. సో పోస్ట్ని అనుసరించి మెట్రికులేషన్ లేదా 10వ తరగతితో పాటు ITI ఉత్తీర్ణులు ఉండాలి. సో ITI pass అయి ఉండాలి, లేదా సంబంధిత ట్రేడ్లో 3 సంవత్సరాలు ఇంజనీరింగ్ అంటే డిప్లొమా లేదా ఇంజనీరింగ్ డిగ్రీ ఉంటుంది కదా, అది కానీ చేసి ఉండాలి. సో దీన్ని అప్లై చేయడానికి. అలాగే దీని యొక్క 2025 జూలై 1 నాటికి 18 సంవత్సరాల నుండి 30 ఏండ్లు అంటే సంవత్సరాలు 30 సంవత్సరాల లోపు ఉండాలి. సో ఒకవేళ మీరు OBC ఉంటే 3 ఏండ్లు, SC ST వాళ్ళకైతే 5 ఏండ్లు ఏజ్ రిలాక్సేషన్ లభిస్తుంది, అంటే ఏజ్ సడలింపు లభిస్తుంది. అలాగే ఈ యొక్క అప్లికేషన్ ప్రారంభం డేట్ వచ్చి ఏప్రిల్ 12, అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చి 11 మే. సో అలాగే అప్లికేషన్ ఫీజు చూస్తే అన్రిజర్వ్డ్ కేటగిరీ OBC EWS అభ్యర్థులకు 500 రూపాయలు ఉంటుంది. అలాగే SC ST మాజీ సైనిక ఉద్యోగులు, మహిళలు, ట్రాన్స్జెండర్స్, మైనారిటీ, EBC అభ్యర్థులకు 250 రూపాయలు ఫీజు ఉంటుంది. సో దీనికి గాను సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBT 1, CBT 2 ఈ రెండుతో పాటు CBAT psycho test ఉంటుంది. సో ఇవి పాస్ అయితే దీనికి ఎలిజిబిలిటీ అవుతారు. సో ఇక్కడ మీరు CBT test ఏముంటుంది అంటే ఇక్కడ CBT syllabus వచ్చి మ్యాథమెటిక్స్, మెంటల్ ఎబిలిటీ, అలాగే జనరల్ సైన్స్, అలాగే జనరల్ అవేర్నెస్. CBT test 1 ఉంది కదా, సో అది ఇక్కడ. అలాగే ఇక్కడ మీరు చూడవచ్చు దేని దేనికి ఎన్ని మార్కులు ఉంటాయి, ఎలాగ క్వశ్చన్స్ ఏముంటాయి, ఇక్కడ మార్కులు ఏంటి, ఇక్కడ ఇవ్వబడ్డాయి, ఎంత శాతం ఉండాలో. సో దీన్ని మీరు చూడగలరు. అలాగే CBT 2 కూడా ఇక్కడ మొత్తం 2 పేపర్లు ఉంటాయి. అలాగే ఇక్కడ మీరు ఎన్ని మార్కులు ఉంటాయి, దీని యొక్క టైం ఎంత, ఇక్కడ అంత నీట్గా ఇవ్వబడింది మీరు స్క్రీన్ పైన. సో నీట్గా చూడగలరు. అలాగే ఇక్కడ CBAT ఉంది కదా, సైకో టెస్ట్, దీనికి గాను మెమొరీ టెస్ట్ ఉంటుంది, ఫాలోయింగ్ డైరెక్షన్ టెస్ట్ ఉంటుంది, అలాగే డిప్రెషన్ టెస్ట్ ఉంటుంది. అలాగే సంబంధించిన టెస్ట్లో ఇక్కడ ఇవ్వబడ్డాయి. సో ఆసక్తి గల అభ్యర్థులు మీరు మీ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా నీట్గా చూసుకున్న తర్వాత అప్పుడు మీరు దీనికి మీరు అప్లై చేయగలరు ఫ్రెండ్స్. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా దీనికోసం వేకెన్సీ అప్లై చేయాలనుకున్న వాళ్ళ కోసం ఇది షార్ట్ ఇన్ఫర్మేషన్ని మీరు వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. మరికొత్త అప్డేట్తో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.